నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
హెల్మెట్ వాహనదారుడు కి రక్షణ. ట్రాఫిక్ సిఐ డీకే జావిద్ నగరంలో ద్విచక్ర వాహనాలు ఎక్కువ ఉన్నాయని వాటిని నడిపే వాహనదారుడు ప్రజలు హెల్మెట్ ధరించండి రక్షణ పొందండి ట్రాఫిక్ సిఐ డీకే జావీద్ అన్నారు. హెల్మెట్ ధరించండి ప్రమాదాల నుండి కాపాడుకోండి అనే వినుత ప్రచార ఫ్లెక్సీ బ్యానర్ను రాయల్ రషీద్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో తయారు చేయించి kadapa నగర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఆయన చేత ఆవిష్కరించి ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనం కోసం సేవా సాంస్కృతిక విరుడా అభివృద్ధి రాష్ట్ర అధ్యక్షులు లయన్ పటాన్ ఖాదర్బాషా మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమంలో రాయల్ రషీద్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని ఇలాంటి ప్రచార కార్యక్రమంలో ప్రతి ఒక్క సేవ సంస్థ ప్రజా సంఘాలు చేపట్టాలని అలాగే ప్రజలకు ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని తెలిపినారు.
ప్రాణరక్షణ పొందండి అని ఒక వినూత్నంగా బ్యానర్ను లాంచ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మన ట్రాఫిక్ సిఐ అయినటువంటి షేక్ జావిద్ గారు పాల్గొన్నారు. అలాగే వాళ్ళ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో రాయల్ రషీద్ అసోసియేషన్ అధ్యక్షులు అబ్దుల్ రాయల్ కరీముల్లా, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆర్కే సేవా సమితి మన అబ్దుల్ రాయల్ రషీద్ కరీముల్లా వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినారు. నిజంగా ఈ కార్యక్రమము ఒక మంచి సందేశం. ఎందుకంటే వాహనదారులు హెల్మెట్ తప్పకుండా ధరించి వాహనాలు నడపడం ద్వారా దానికి చాలా ప్రమాదాల నుంచి బారిన పడకుండా ఉంటారు. అలాగే ప్రతి ఒక్క వాహనదారుడు మీ వెంట ఆర్సీ, అలాగే పొల్యూషన్ సర్టిఫికేటు, అలాగే ఫిట్నెస్ సర్టిఫికేట్ అన్నీ పెట్టుకుంటే బాగుంటుందని. ఎందుకంటే ట్రాఫిక్ రూల్స్ పాటించండి, గమ్యాన్ని చేరండి. ఇలా వినూత్నంగా ప్రచారం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కరూ వాహనదారుడు పాటిస్తే ఏ ఒక్క ప్రమాదం కూడా జరగదు. మేము ఎన్నో చూస్తూ ఉంటాము, ప్రమాదాలు జరుగుతున్నాయి. హెల్మెట్ లేకుండా ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. హెల్మెట్ అదే ధరించి ఉంటే వాళ్ళ ప్రాణరక్షణ అయ్యేది. దానికోసము మన అబ్దుల్ రాయల్ కరీముల్లా గారు నిర్మించిన ఈ బ్యానర్లు ప్రతి ఒక్క కుడిలి కాడ ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్క ప్రజా సంఘాలు, అలాగే ప్రతి ఒక్క మేధావులు ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేసి అవేర్నెస్ ప్రోగ్రాము, అవగాహన ప్రోగ్రాం చేస్తే ప్రమాదాలు తగ్గే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. అలాగే మాకు అవకాశం ఇచ్చిన మన సిఐ జావీద్ గారికి, అలాగే ఇక్కడ ఉండే సిబ్బంది గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.